ఒకసారి హాయ్ చెప్పండి రా.
హాయ్.
ఓకే, లైక్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి. హాయ్.
హాయ్.
ఓకే, యా గాయ్స్ చూడండి ఎంత చక్కగా క్యూట్గా అయితే హాయ్ చెప్తున్నారు అనమాట. అరే నీ పేరు చెప్తున్నా?
మౌనిక.
మౌనిక. నీ పేరురా?
Hayathi.
Hayathi. Yeah guys, Mounika and Hayathi అనమాట. మీరిద్దరు ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
అవునా? ఈరోజు ఎక్కడికి వెళ్ళలేదా?
వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
వెళ్ళలేదు. అబ్బాయి ఎండ చాలా గట్టిగా ఎండ వస్తుంది కదా. అవునా? అయితే మీరు ఎక్కడికి వెళ్ళి, మీరిద్దరు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
అవునా? చదువుకున్నారా మీరు? లేరా? చదువుకున్నారా లేదా?
లేదు, చదువుకోలేదు.
చదువుకోలేదా? నువ్వురా హయాతి?
నేను చదువుకోలేదు.
ఏమి
అలాగే
చదువుకోలేదా? మీ అమ్మ నాన్న చదివించలేదా మీకు?
చదివించలేదు,
ఎందుకని
పంపలేదు.
స్కూల్కి పంపలేదా? అవునా? అయితే మీ అమ్మ నాన్నలు కూడా చదువుకోలేదా?
చదువుకోలేదు.
అందుకనే మీకు కూడా స్కూల్కి పంపించలేదేమి? అయితే మీరు ఇప్పుడు ఇంట్లో ఉంటున్నారు కదరా, ఏం పని చేస్తారు?
పోడు పని చేస్తాం.
పోడు పనా? అవునా? పోడులో అంటే పోడులో ఏమేమి పంటలు వేస్తారు?
ధాన్యం, జొన్నలు,
ధాన్యము, జొన్నలు,
అంతే.
ఇంకంతేనా? పత్తి ఇలాంటివి వెయ్యరా?
పత్తి కూడా వేస్తారు.
పత్తి కూడా వేస్తారా? అవునా? అయితే మీరు చదువుకుంటే ఇలాంటి కష్టాలు తగ్గుతుంది కదరా మీకు?
తగ్గుదనే,
మరేమైతే చదువుకోలేదు, చదివించలేదా?
మరి చదివించలేదు కదా.
అయితే ఒకవేళ అంటే ఇప్పుడు ఒకవేళ సంబంధం చిన్న చిన్న మాటకు అడుగుతున్నా, ఏమనుకోకండి. ఒకవేళ మీరు చదువుకోలేదు కదా, ఒకవేళ మీకు చదువుకున్న అబ్బాయి అంటే ఇష్టమా, చదువుకున్న అబ్బాయి ఇష్టమా?
చదువుకోని వాళ్ళే, ఎందుకంటే మేము చదువుకోలేదు కదా.
చదువుకోని వాళ్ళు కావాలా? చదువుకోని అబ్బాయి కావాలి, చదువుకుని వారు వద్దు. అవునా? ఏమి చదువుకున్న అబ్బాయి ఒకవేళ వస్తే, అలా వస్తే చేసుకుంటారా?
మరి వస్తే చేస్తాం, చేసుకోవడమే.
చేసుకుంటారు.
చేసుకోవడం.
అవునా? ఆహా. ఇంకా అయితే ఒకవేళ అదే మీకు, మీరు లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా, అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా? అదే అంటే పెళ్లి సంబంధం చూసిన సంబంధం చేసుకోవాలనుకుంటున్నారా, లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా? చెప్పండి. సిగ్గుపడిపోతుండ్రు, చదువుకోలేదంట వీళ్ళు. మౌనిక అండ్ హయాతి చాలా క్యూట్గా మాట్లాడుతున్నారు గైస్. అయితే చదువుకోలేదట, వాళ్ళ అమ్మా నాన్నలు చదివించలేదు. వాళ్ళ అమ్మా నాన్నలు ఏటో ఇంట్లో కష్టాలు గట్రా ఏదో చిన్న చిన్న పనులు కనమాట వీళ్ళని ఇంట్లో పెట్టేసి చదివించలేదు, అందుకని వీళ్ళు చదువుకోలేదు, అంతే కదరా? ఇంకేంటి హయాతి, మీకు పెళ్లి సంబంధాలు గట్రా ఏమైనా అయ్యాయిరా?
లేదు.
లేదా? అవునా? నీకురా?
నాకు అవ్వలేదు.
అవునా? అవ్వలేదా? అయితే చదువుకున్న అబ్బాయిలు అయితే వద్దనేస్తుండ్రు. అవునా? ఏంట్రా ఎవరైనా అమ్మాయిలు చదువుకున్న అబ్బాయి కావాలి, మంచిగా జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి అంటారు, మీరేంట్రా చదువుకున్నోడు వద్దు అంటున్నారు?
ఏం లేదు,
అంటే మంచిగా చూసుకోడాడు, చదువుకున్నోడు ఎక్కువ తెలివితేటలు ఉంటాయి అనేసా ఏంది?
అలా ఏమి కాదు, ఎవరు వచ్చినా చేసుకోవడమే.
మరేమి ఎవరు వచ్చినా చేసుకుంటారు. అవునా? అయితే మీకు పొడుగున్న అబ్బాయి కావాలా, పొట్టుగున్న అబ్బాయి కావాలా, అందంగా ఉండాలా, అందంగా ఉండకూడదా, ఇంకేంటి చెప్పండి.
అందం ఉంటే ఏం చేస్తాము, బాగున్నారు అంతే.
ఓహో, మనసు బాగుండాలా? అవునా, మనసు బాగుండాలి. యా గాయస్ చూశారు కదా, అందంతో ఏం చేస్తాము, మనసు బాగుండాలంట. నిజంగా ఈ హయాతి చెప్పింది చాలా మంచిగా చెప్పింది అనమాట. మీకు పొడుగున్న అబ్బాయి కావాలా, పొట్టుగున్న అబ్బాయి కావాలా చెప్పండి రా మీరు.
అంత నువ్వే కావాలి.
మా ఎంత ఉన్న అబ్బాయే కావాలి.
మీ అంత హైట్ ఉన్న అబ్బాయే కావాలా? అంటే మీరు పొడుగుండాలా పొట్టే? పోనీ మీరు పొట్టుగుంటారా పొడుగుంటారా? మీరు
మేము పొట్టిగానే ఉంటాము.
పట్టిగానే
పొట్టిగానే ఉంటారా? అందుకని మీకు పొట్టి అబ్బాయి కావాలా? అయ్యా గాయస్ విన్నారు కదా, పొట్టుకున్న అబ్బాయి కావాలంట. వీళ్ళు పొట్టుకున్నారంట, వీళ్ళకి పొట్టుకున్న అబ్బాయి కావాలంట. అయితే ఈ ఊరి పేరు ఏం పేర్రా?
లడ్డ.
లడ్డ.
లడ్డా. అవునా? ఈ ఊర్లో అబ్బాయిలు ఎక్కువ మంది ఉంటారా, అమ్మాయిలు ఎక్కువ మంది ఉంటారా?
అమ్మాయిలు ఎక్కువ మంది లేరు, అబ్బాయిలు అయితే ఉన్నారు.
తక్కువ మంది అబ్బాయిలే ఎక్కువ మంది.
అబ్బాయిలా? అమ్మాయిలు ఏమి తక్కువ మంది ఉన్నారా?
మరి మగ్గుళ్ళకి వెళ్ళిపోయారు కదా.
మగెళ్ళకి వెళ్ళిపోయారు కదా.
మొగుళ్ళకి వెళ్ళిపోయారా? అవునా? యా గాయస్ విన్నారు కదా, అమ్మాయిలు మొగుళ్ళకి వెళ్ళిపోయారంట. మరి అబ్బాయిలు ఏం పిల్లలకి ఏం తేలేదా?
తేలేదు.
లేదు.
అవునా? ఏమి వాళ్ళు ముసలోళ్ళు అయిపోయి ఉండిపోతుండ్రా ఏంటి?
అవును,
అలా అలా అలానే కాదా? వాళ్ళు అబ్బాయిలు చదువుకున్నారేనా? అబ్బాయిలు చదువుకున్నారా?
చదువుకున్నారే.
అవునా? అమ్మాయిలు మాత్రం చదువుకోలేదా?
చదువు
చదువుకోలేదు.
చదువుకోలేదా? అవునా? అయితే ఆ గాయస్ ఇక్కడ అమ్మాయిలు అయితే చదువుకోలేదు తక్కువ, అబ్బాయిలు అయితే ఎక్కువగా చదువుకున్నారు ఏరా మీ ఊర్లో? అవునా? ఇదనమాట గాయస్. అయితే మన వీళ్ళకి అడిగాను, మౌనిక అయితే నాకు చదువుకున్న అబ్బాయిలు వద్దు, చదువుకున్న అబ్బాయి కావాలంటుంది. ఏంటంటే నేను చదువుకోలేదు కాబట్టి చదువుకున్న అబ్బాయి అయితే బెస్ట్ అంటుంది. హయాత్ కూడా సేమ్ అంటుంది, మేము కూడా చదువుకోలేదు కాబట్టి మాకు చదువుకున్న అబ్బాయి అయితే వద్దంటుంది అనమాట. వీళ్ళైతే చాలా క్యూట్గా మాట్లాడుతుండ్రు. అయితే ఈ ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉంటాయిరా? ఒక 60, 62
తెలియదు.
తెలియదా? అవునరా, ఇదేంటి అది మీ ఒంట్లో అయితే రంగు అంటేసి ఉంది, రంగుల పండుగ ఏమైనా జరుగుతుందా ఏంటి?
మరి హోలీ పండగ కదా, అందుకే.
హోలీ పండుగ.
అవునా, రంగులైతే పూసేసుకున్నారే. ఇది చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే మీరు ఎప్పుడైనా అవునరా ఎక్కడైనా పనికి గట్రా అదే కింద సైడ్ ఏమైనా వెళ్ళారా మీరు?
వెళ్ళాం.
కిందకి పనులు అలాంటివి ఏమి వెళ్ళరంట. అయితే ఇక్కడ ఏమైనా కూలీ పని అలాంటిది ఏమైనా దొరుకుతుందిరా?
దొరుకుతుంది.
దొరుకుతుంది.
అయితే మీరు కొండపోటు పని చేస్తారు కదా? అవునా? కొండల్లో ఎక్కువగా జొన్న, ఇంటి కూరలు, పత్తి ఇవి వేస్తారా? అవునా? యా. అయితే ఒకసారి ఇటు చూసి హాయ్ చెప్పండి, ఒకసారి హాయ్ చెప్పండి రా.
హాయ్.
ఓకే, లైక్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
యా గైస్, వీళ్ళు సబ్స్క్రైబ్ అనేసి అంటే వీళ్ళు నోరు తిరగట్లేదు అనుకుంటా, సబ్స్క్రైబ్ అనేది ఆగిపోతున్నారు. మంచిగా చెప్పారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పాను ఒకసారి. లేండి.
లైక్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
యా గాయస్, సిగ్గుపడిపోయారు అనమాట. గాయస్ ఇది చూడండి, మీకు ఊరిని అయితే చూపిస్తాను. ఇదనమాట గాయస్ వీళ్ళ ఇల్లు నుంచి ఇదనమాట ఊరు. చాలా అంటే చాలా బాగుంది గాయస్. ఇక్కడైతే ఒక వాటర్ ట్యాంక్ కూడా ఉంది. ఇదనమాట ఊరు, ఈ విధంగా అయితే ఉంది. అన్ని స్లాబ్ ఇల్లే ఇదనమాట, ఈ విధంగా ఉంది గాయస్. మీకు ఊరిని అయితే ఈ విధంగా చూపిస్తున్నాను కదా. ఇది ఊరు పేరు వచ్చేసరికల్లా లడ్డ గాయస్, చాలా బాగుంటుంది. అయితే అరే చిన్న ఈ ఊర్లో రోడ్డు గట్రా ఏమైనా ఉందా? రోడ్డు లేదు కదా, రోడ్డు లేదు,
రోడ్డు ఉంది కానీ మట్టి రోడ్డు
మట్టి రోడా?
మాట్లాడు.
అయితే తార్ రోడ్డు రాలేదు.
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 తార్ రోడ్డు లేదు. అయితే మీ అంటే ఇప్పుడు పార్టీ పరంగా మీ ఊర్లో ఏ పార్టీకి ఎక్కువ మంది, అంటే ఏ పార్టీకి ఓటేస్తారు? జగన్కా, చంద్రబాబుకా?
జగన్.
జగన్కా? అబ్బో జగన్కి. ఏరా చదువుకుంటే మంచి మంచి పథకాలు ఇస్తున్నాడు కదరా జగన్. చదువుకోలేదా?
లేదు.
ఆహా, చదువుకోలేదు. చదువుకుంటే చూసారా ఇప్పుడు మంచి మంచి పథకాలు లేడీస్ అంటే అమ్మఒడి కింద డబ్బులు అయితే ఇస్తున్నారు కదా. మీరు చదువుకుంటే డబ్బులు వచ్చును కదరా.
మరి చదివించలేదు.
మరి ఏం చేద్దాం అయితే?
చదవలేదు అంతేనా? కేటర్ అయితే లవ్వులు గట్రా అలాంటివి ఏమైనా చేస్తుండ్రా ఏంటి? అందుకని చదవలేదా?
లేదు లేదు.
లేదు.
లేదా? అయ్యా గాయస్ లేదంటే చాలా క్యూట్గా మాట్లాడి సిగ్గుపడిపోతుండ్రు వీళ్ళు. అయ్యా గాయస్ ఈ వీడియో ఇంతే గాయస్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి guys. Thank you for watching. Love you all guys.